అమరావతి ప్రాంతాన్ని, అమరావతి ప్రాంత మహిళల్ని కించపరిచేలాగా, అవమానపరిచేలాగా సాక్షిలో ఒక వక్త వ్యాఖ్యలు చేస్తే మరి జగన్మోహన్ రెడ్డి, భారతీరెడ్డి మహిళలకి క్షమాపణ చెప్పేందుకు ఎందుకు నామోషి చూపిస్తున్నారు అంటూ జగన్మోహన్ రెడ్డి సోదరైనటువంటి ys Sharmila Jaganmohan రెడ్డిని, భారతిరెడ్డిని ప్రశ్నిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం సాక్షి ఛానల్లో అమరావతి ప్రాంతాన్ని, అమరావతి ప్రాంత మహిళల్ని కించపరిచేలాగా వ్యాఖ్యలు చేస్తే జగన్మోహన్ రెడ్డి కానీ భారతీరెడ్డి కానీ మహిళలకి క్షమాపణ చెప్పేందుకు ఎందుకు నామోషి ఫీల్ అవుతున్నారు అన్నట్లుగా ys Sharmila వీరిద్దరిని ప్రశ్నిస్తూ ఉన్నారు.
నమస్తే అండి.
దీన్ని ఎలా చూడండి?
కృష్ణంరాజు చేసిన వ్యాఖ్యల మీద ఒక్కసారి క్షమాపణ చెప్పేస్తే భారతీరెడ్డి గారు అసలు ఇంత దూరం రాదు కదా ఈ అంశం, ఈ గొడవ అనేది ఆవిడ ఉద్దేశం. ఎందుకంటే ఇవాళ అమరావతి మహిళలు ఏదైతే గొడవ చేస్తున్నారో, ఒక అంటే ఎంత దారుణంగా మాట్లాడారో అందరికీ తెలుసు. దానికి తగ్గట్టుగానే మళ్ళా సజ్జల గారు కూడా దాని మీద మాట్లాడటం, ఇంకా ఘోరంగా వాళ్ళని అవమానించటం. అంటే ఈయనేమో అసలు అమరావతి మహిళలందరూ వేశ్యలని ఈయన మాట్లాడితే కృష్ణంరాజు గారు, సజ్జల గారేమో రాక్షసులకి పిశాచాలకి పుట్టిన సంకర జాతి ఈ అమరావతి మహిళలు. అంటే ఎవరైతే ఉద్యమం చేస్తున్నారో, ఎవరైతే ఆ ఫోటోలను చెప్పులతో కొట్టారో వాళ్ళ గురించి ఈయన వ్యాఖ్యలు చేశారు. సో ఇన్ని రకాలుగా మాట్లాడినప్పుడు భారతీరెడ్డి గారి బాధ్యత ఉందా లేదా? ఎందుకంటే ఆ పేపరు ఛానల్ ఆవిడవి కాబట్టి, ఆవిడే చైర్పర్సన్ అని అంటారు కదా. మరి అలాంటప్పుడు ఆవిడ ఒక బాధ్యతాయుతంగా వ్యవహరించి, ఓకే ఇది నా పేపరు నా ఛానలు, తప్పు ఎవరు చేసినా మొత్తం అంతా నాదే కదా, నేను క్షమాపణ చెప్పాలి. అది యాక్చువల్గా ఎలాంటి వాళ్ళు చేస్తారంటేనండి, ఒక సంస్కారం ఉండి ఒక చదువుకున్న వ్యక్తులే, వీళ్ళందరికీ చదువు ఉంది, చదువుకుని సంస్కారం ఉండి కాదు ఇది మన బాధ్యత, వీళ్ళందరూ మన వాళ్ళు, వాళ్ళు తప్పు చేసినా ఒప్పు చేసినా మనమే చెప్పాలి, మనమే తీసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా చెప్తారు. ఇప్పుడు ఇవాళ అసలు భారతీరెడ్డికి ఏంటి సంబంధం, అయితే జగన్మోహన్ రెడ్డికి ఏంటి సంబంధం అని అడుగుతున్నారు కదండి. మరి ఏ సంబంధం ఉందని వీళ్ళందరూ ఈనాడు గురించి అయితే రామోజీరావుని అంటారు, ఏ సంబంధం ఉందని ఆంధ్రజ్యోతి అయితే రాధాకృష్ణన్ అంటారు, ఏ సంబంధం ఉందని వీళ్ళందరూ TV5 అయితే బిఆర్ నాయుడు గారిని అంటారు. మరి ప్రతిదానికి వాళ్ళు సమాధానం చెప్పాలంటారు. వీటన్నింటినీ మించి ఎక్కడో ఏదో ఒక అఘాయిత్యమో లేకపోతే ఒక హత్యో లేకపోతే ఒక జరగరానిది ఏదో జరిగిందనుకోండి, దానికి చంద్రబాబు నాయుడు గారే బాధ్యులని ఎందుకంటారు మీరు? లేకపోతే పవన్ కళ్యాణే బాధ్యుడు పిఠాపురంలో అని ఎందుకంటారు? లేదు లోకేషే బాధ్యులు అని ఎందుకంటారు? కాదు కదా.
కొన్ని విషయాలకి కొంతమంది బాధ్యత వహించాలి. ఆ రకంగా తీసుకుంటే కనుకైతే చంద్రబాబు నాయుడు గారిని ప్రతిదానికి బాధ్యత చేయకండి. అక్కడ లోకల్ లీడర్స్ ఉంటారు, ఆ లోకల్ లీడర్స్ని ప్రశ్నించండి, ఆ లోకల్ ఎమ్మెల్యేని ప్రశ్నించండి. ఏదైనా జరిగినప్పుడు వాళ్ళది బాధ్యత, వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకుని వాళ్ళని మీరు ఎన్నుకున్నది అందుకు. అదేవిధంగా ఇవాళ మీరు ఒక రాధాకృష్ణది బాధ్యత అన్నప్పుడు, ఒక రామోజీరావుది బాధ్యత అన్నప్పుడు, ఒక బిఆర్ నాయుడు గారిది బాధ్యత అన్నప్పుడు భారతీరెడ్డి గారిది కూడా బాధ్యతే. అందులో ఇది చిన్న విషయం కాదు. మీరు ఆంధ్రప్రదేశ్కి చెందిన ఒక అమరావతి రాజధానిగా రాబోతోంది. అక్కడ గతంలోనే అనుకున్నారు, కొంతవరకు పని జరిగింది. మీరు అమరావతినేమో భ్రష్టు పట్టించారు, దాన్ని ఒక జంగిల్లాగా చేసేసారు. ఎవరు? భారతీరెడ్డి గారి భర్త గారు అయిన జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నారు వారు. సో ఇప్పుడు మళ్ళా జంగిల్ క్లియరెన్స్ చేసి దానికోసం ఇప్పుడు బోల్డ్ నిధులు తీసుకొచ్చి కేంద్రం ఒప్పుకుని మోదీ గారు వచ్చి మళ్ళా దానికి పునర్వైభవాన్ని తీసుకురావాలని కోరి ఇన్ని జరిగాక మీరు అక్కడ మహిళల్ని అసలు ఆ రకంగా ఎలా కించపరుస్తారు? కించపరిచాక అది భారతీరెడ్డి బాధ్యత అవునా కాదా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బాధ్యత ఎందుకు అని మీరు అడగచ్చు నన్ను. జగన్మోహన్ రెడ్డి కొమ్మినేని వెనకేసుకొచ్చారు కాబట్టి ఆయన ఎక్కడా కూడా నాకు కొమ్మినేని ముఖ్యం కానీ అమరావతి మహిళలు ముఖ్యం కాదు అని ఆయన చెప్పకనే చెప్పారు కాబట్టి కొమ్మినేని కోసం ఆయన అంత బాధపడిపోయి అంత వేదన పడిపోయారు కాబట్టి ఆయన క్షమాపణ చెప్పాలి.
ఓకే.
అది అందుకోసం ఇవాళ షర్మిల గారు అడిగిన దాంట్లో ఎటువంటి తప్పు లేదండి. అక్క చెల్లెళ్ళు లేకపోతే నా అమ్మ నా తల్లి లేకపోతే నా అక్క చెల్లెళ్ళు వీళ్ళందరూ అని అంటాడు ఆయన. అవన్నీ పై పై మాటలు. సొంత చెల్లెల మీద ఆయనకి ప్రేమ లేదు, సొంత తల్లి మీదే లేదు, తల్లిని బయటికి పంపించేశాడు. నా విషయంలో నేను 3000 కిలోమీటర్లు పాదయాత్ర చేశాను నేను గతంలో. పాప నాకు ఇది కావాలి అంటే నా ప్రాణం కావాలన్నా ఇచ్చేస్తాను నేను. అటువంటిది నేను అంతలా ప్రేమించాను నాన్నగారిని, కానీ నాన్నకి నా మీద ప్రేమ లేదు. ఈ అక్కా చెల్లి అనే పదాలు ఊరికే వాళ్ళు వాడతారు అంతేను, పై పై మాటలు అవన్నీ. సొంత కుటుంబంలో ఉండే చెల్లి మీద లేదు, తల్లి మీద లేదు వీళ్ళకి. కాబట్టి ఇవాళ వీళ్ళిద్దరూ వచ్చి క్షమాపణ చెప్తే వచ్చిన నష్టం ఏంటి, వాళ్ళకేం పోయేదేం లేదు, అంత నామోషి ఎందుకు అని వాళ్ళు షర్మిల అడగడం జరిగిందండి. షర్మిల గారు చాలా ఖచ్చితంగా మాట్లాడుతున్నారు. ఇదే సజ్జల నా మీద, నా కుటుంబం మీద బురద చల్లడానికి ప్రయత్నించాడు, నా గురించి చాలా నీచంగా మాట్లాడారు, నా పుట్టుక గురించి కూడా నీచంగా మాట్లాడారు, మాట్లాడించారు జగన్మోహన్ రెడ్డి మిగిలిన వాళ్ళందరూ కలిపి అని ఆవిడ వాళ్ళు చాలా వేదన చెందారండి. ఎందుకంటే ఒక మహిళని మీరు ఏదైనా పడుతుంది కానీ తన క్యారెక్టర్ గురించి మాట్లాడితే భరించలేదు, తప్పు కూడా. ఇప్పుడు ఒక మొగాడిని ఎవడైనా అంటాడా నువ్వు ఇంతమందితో తిరిగావు, లేకపోతే నువ్వు రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నావు అని అంటే వాడు ఊరుకుంటాడా? అంటే నువ్వు చెడ్డవాడివి అంటే మొగాడు ఊరుకుంటాడా? మొగాడిని అయితే వాడికి చెల్లుతుంది అంటారు మీరు, అంటే సొసైటీని మాట్లాడేది. మరి ఆడదానికి కూడా చెల్లుతుంది అనే రోజులు రావాలి.
ఎందుకంటే తప్పొప్పులు మనం ఎవరో నిర్ణయిస్తామండి, అయినా అసలు తప్పు కదా అలాగా ఒక రాజశేఖర రెడ్డి గారు పుట్టిన బిడ్డని ఆ రకంగా అంటే తల్లిని కూడా అవమానించటమే. కాబట్టి అది చాలా బాధాకరమైన విషయం అండి. అసలు ఇలాంటి విషయాలు మనం ప్రస్తావించుకోవాల్సి వచ్చినందుకు మనం బాధపడుతున్నాం, నిజంగా చెప్తున్నా. ఎందుకంటే మనకి ఇవన్నీ అవసరం కాదు. ఇక్కడ అవసరం ఏంటంటే రాష్ట్ర మహిళలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలు ముఖ్యంగా వాళ్ళకి క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత భారతీరెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంది. కాబట్టి అది కూడా షర్మిల గారు ఆవిడ బయటకు వచ్చి మాట్లాడటం అనేది చాలా అంటే ఆహ్వానించాలి మనం ఇవన్నీ కూడా.
అంటే కొమ్మినేని శ్రీనివాసరావు గారి అరెస్ట్ని ఖండిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. కానీ ఆ పోస్ట్లో ఎక్కడ నిజంగా సాక్షి ఛానల్లో ప్రసారం అయ్యేటువంటి ఆ డిబేట్లో కృష్ణరాజు గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని ఖండిస్తూ ఆయన ప్రస్తావించినటువంటి దాఖలాలు లేవు. దాని మీద కూడా కొంతమంది మహిళలు అయితే పెద్ద ఎత్తున ycp అధినేత జగన్మోహన్ రెడ్డి మీద మండిపడుతూ ఉన్నారు. దాన్ని ఎలా చూడాలంటారు?
అదే కదా, ఇప్పుడు కొమ్మినేని ఖండించలేదు ఒక రకంగా. కొమ్మినేని ఏమన్నారు, మీరు ఇలా మాట్లాడుతున్నారు, మిమ్మల్ని ఏమైనా అంటారేమో, లేకపోతే మీ మీద చర్యలు ఉంటాయేమో అన్నట్టు నవ్వాడు. అంతే తప్ప ఖండించి ఇది వద్దు, ఇది మీరు చేయకూడదు, మీరు మాట్లాడకూడదు, ఇక్కడితో ఆపేయండి కృష్ణంరాజు, ఇది పద్ధతి కాదు, మీరు మహిళల్ని కించపరుస్తున్నారు అని అనలే. ఇప్పుడు లక్ష్మీభారతి గారి విషయంలో ఖండించి అంత రెచ్చిపోయి బీపీ వచ్చేసి ఆయనకి నువ్వు మహిళల్ని కించపరుస్తావా ఇవన్నీ మాట్లాడిన పెద్ద మనిషి ఎవరు, కొమ్మినేని. అటువంటి కొమ్మినేని అరెస్ట్ చేస్తే అసలు క్షమాపణే చెప్పలే కొమ్మినేని. క్షమాపణ చెప్పుకునేది ఎవడికి? మనం ఎన్నిసార్లు ఆ వీడియో చూసినా ఏమో నాకైతే వినిపించలేదు, కనిపించలేదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకున్నారు, ముఖ్యంగా భారతీ రెడ్డి గారికి చెప్పుకున్నారు. 2 రోజులు 2 వీడియోల్లోనూ అదే చేశారు. ఈవెన్ అతను ఎవరు కృష్ణంరాజు కూడా 2 రోజులు క్షమాపణ వాళ్ళకే చెప్పుకున్నాడు. ఒకసారి క్షమాపణ మరి మహిళలకు చెప్పాడా నాకు గుర్తులేదు, అమరావతి మహిళలకి. ఏది ఏమైనా కొమ్మినేని గురించి వెనకేసుకుని వచ్చి జగన్మోహన్ రెడ్డి అసలు అమరావతి మహిళల ప్రస్తావన తేకపోవటం, వాళ్ళు ఇలా నీచంగా మాట్లాడిన కృష్ణంరాజు గురించి మాట్లాడకపోవటం, ఏమన్నా అంటే కృష్ణంరాజు సంబంధం లేదు మాకు, ఇది ఒక్కటే వాళ్ళు చెప్తారు. ఎవరితో అయినా గొడవ వచ్చి వాళ్ళు అరెస్ట్ అయినా, లేదు వాళ్ళ మీద బురద పడుతోంది, లేదు వాళ్ళు ప్రజలు తిరగబడుతున్నారంటే వెంటనే అది వీళ్ళకి సంబంధం ఉండదు. ఇప్పుడు సాక్షి కూడా మొన్నటి వరకు అంతకుముందు వీళ్ళకి సంబంధం లేదు, తర్వాత భారతీ సిమెంట్ కూడా వీళ్ళకి సంబంధం లేదు. మళ్ళా ఇప్పుడు ఆవిడే సాక్షి చైర్మన్ కదా, అంటే వీళ్ళకి అవసరమైనప్పుడు అవి వీళ్ళవి అయిపోతాయి, అవసరం లేనప్పుడు వీళ్ళవి కావు. అది మనం చెప్తున్నాం. మొత్తం మీద ఇవాళ షర్మిల మాట్లాడిన దాంట్లో 100కి 100% నిజం ఉందండి. ఆవిడ వేదనకు ఒక అర్థం ఉంది. కాబట్టి ఒక మహిళగా ఆవిడకి తెలుసు మహిళలను అలాంటి మాట అంటే ఎంత బాధపడతారో వాళ్ళు, ఎందుకు తిరగబడతారో అనేది ఆవిడకి తెలుసు. కాబట్టి ఆవిడ నామోషియా మీకు క్షమాపణ చెప్పండి అన్నారు. ఇప్పటికైనా భారతీరెడ్డి బయటకు వచ్చి ఆవిడ ఒక మహిళగా స్పందిస్తే బాగుంటుంది. క్షమాపణ చెప్పటం వల్ల ఆవిడ గౌరవానికి ఏమీ భంగం వాటిల్లదు.
ఓకే
ఆవిడకి ఇంకా కొంచెం మర్యాద పెరుగుతుంది, ఆ పార్టీకి కూడా కొద్దో గొప్ప మర్యాద వస్తుంది. ఆవిడ కూడా అదే అంటుంది, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పటం వల్ల పార్టీకి కాస్త భవిష్యత్తు ఉంటుంది అని చెప్పింది.
ఓకే అండి, thank you so much.
Thank you. నమస్తే.